Hello friends, welcome back to my YouTube channel Abhilash Chandra Food Den. ఈరోజు మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. సింపుల్గా చూపించేస్తానండి, పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. కొబ్బరి గస అలాంటివి ఏమి ఎక్కువ వాడము ఇందులో. మంచిగా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏందో చూసుకుందాము, ఆ తర్వాత కూర తయారీ విధానాన్ని చూసుకుందాం. వీడియో రెండు వరకు చూడండి. ఇది కిలో మటన్, ఐదు మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని పెద్ద చిలికలుగా కోసుకున్నది, మూడు బగారాకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు మిరియాలు, నాలుగు లవంగాలు, ఒక టీ స్పూన్ షాజీరా, నాలుగు ఇలాచీలు, ఆరు మీడియం సైజ్ టమాటాలని ఫైన్గా ప్యూరీ చేసేసేయాలి మిక్సీలో వేసుకొని, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఐదు టేబుల్ స్పూన్ల కారం, రెండున్నర టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఐదు టేబుల్ స్పూన్ల నూనె. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మాంసాహారాలలో చికెన్, మటన్, ఫిష్ ఏదైనా సరే ఉప్పు కారాలు ఎక్కువ వేసుకుంటారండి. అది ఉంటేనే కూరకి రుచి అనేది ఉంటుంది. తక్కువ వేసుకుంటే కాదా అంటే అది మన చాయిస్ అండి, తక్కువ వేసుకుని కూడా చేసుకోవచ్చు వంటకాన్ని. మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసుకుందాం.
ఒక కుక్కర్లోకి నూనె నూనె బాగా కాగాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మసాలా దినుసులు, పచ్చిమిర్చి చిలికలు, కాస్త చిటపటమన్నాక ఉల్లిగడ్డ చిలికలు, ఉల్లిగడ్డలు కాస్త మెత్తబడ్డాక పుదీనా, కొత్తిమీర, ఇట్లా ఒక్కొక్క పదార్థం వేస్తూ కలుపుతూ వండితే కూర చాలా రుచికరంగా అవుతుంది. ఉల్లిగడ్డలు లైట్ పింక్ కలర్లోకి వచ్చాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. అల్లం పచ్చివాసన పోయాక ఇందులోకి కిలో మటన్ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డల మిశ్రమం మటన్కి బాగా కలిసేదాకా కలపాలి. మీడియం టు హై ఫ్లేమ్లో మటన్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మధ్య మధ్యలో కలుపుతుండాలి. మటన్ బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేస్తున్నాం. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి ఇది కలుపుతూ. లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుందాము. కారం పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని కలుపుదాం. సో మటన్ అనేది టైం పడుతుందండి, యాభై నుంచి యాభై ఐదు నిమిషాల వరకు పడుతుంది ఇది ఉడకనీకే. సో నిదానంగా ఓపికగా వండుకోవాలి దీన్ని. ఇందాక చూపించడం మర్చిపోయాను, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, మటన్తో పాటు మసాలాలు వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేస్తాం. ఇందులోకే సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసాము. అంటే ఈ గ్లాస్తోనే రెండున్నర గ్లాసుల నీళ్ళని వేసాము ఇందులో.
ఇక్కడే రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. నేను వేసాను, క్లిప్ మిస్ అయిపోయింది.
మీడియం టు హై ఫ్లేమ్లో పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి కుక్కర్ మూత పెట్టుకొని. స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని ఒక టీ స్పూన్ మటన్ మసాలా, ఒక రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసుకొని ఓ రెండు మూడు నిమిషాలు కలుపుకొని సరిగ్గా పదిహేను నుంచి ఇరవై నిమిషాల దాకా రెస్ట్ ఇచ్చేసి తర్వాత సర్వ్ చేసుకొని తినండి. బెస్ట్ మటన్ కర్రీని మీరు ఎంజాయ్ చేస్తారు, ట్రస్ట్ మీ.
వీడియోకి ఒక లైక్ వేసుకోండి. టేస్ట్ చూద్దాం ఏ విధంగా వచ్చిందో. బగారా రైస్లో ట్రై చేస్తున్నాను. పీసు బాగా కుక్ అయిందండి సాఫ్ట్గా. నిమ్మకాయ, మటన్ కాలుతుంది, రైస్ కాలుతుంది. సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. స్పైసీగా, ఘాటుగా, నిమ్మకాయ వేసుకున్న నిమ్మకాయ ఫ్లేవర్తోని బగారా రైస్లోకి సూపర్ ఉంది. సండే కానీ ఏదైనా ఫ్రైడే కానీ మంచిగా ఇలా వండుకొని తినండి ఫ్రెండ్స్, స్వర్గమే. ఎటు అవసరం లేదు వెళ్ళడం, ఇంట్లో ఇలా వండుకొని తినేయచ్చు, అంత బాగా కుదిరింది. ఛానల్లో మేకకు సంబంధించిన బోటి కర్రీ పెట్టాను, తలకాయ కూర పెట్టాను, బోటి గోంగూర కర్రీ పెట్టాను, మేక మెదడు ఫ్రై కూడా పెట్టానండి. ఒక మీకు టైం దొరికినప్పుడు వెళ్ళే చూసేసేయండి, మన ఛానల్లో అవైలబుల్ ఉన్నది. అలాగే ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా Abhilash Chandra food and channel subscribe చేసుకోండి. ఇది నేర్చుకోదగినట్టు ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.